ఎకరాలు మొత్తం పోతే ఇంకా మనం ఎలా బతుకుతామన్న?
సో ఓవరాల్ గా ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ రైట్ అంటారా, రాంగ్ అంటారా?
రాంగ్ అన్న.
ఓకే.
ఇప్పుడు నీ దగ్గర వచ్చి నీ ఇల్లు కూలగొడితే నువ్వు ఎక్కడ ఉంటావు అన్న? ఇప్పుడు వాళ్ళకు కూడా అదే ఇల్లు కదా, వాళ్ళు ఉండడానికి అదే ఉన్నది కాబట్టి అది చేసుడు చాలా తప్పు ఇది.
ఓకే.
ఇప్పుడు revanth Reddy ఇంటికి పోయి మనం కూలగొడితే revanth Reddy ఏడుంటాడు? ఆయన ఉండడానికి రోడ్డుకే వస్తాడు కదా, అవి రోడ్డుకు వస్తే మనం ఉండలేము.
అవునవును.
కాబట్టి వాళ్ళు ఉండని కాడ మనం పోయి తప్పు పని చేస్తే వాళ్ళు ఎటు పోవాలి అది కూడా ఆలోచించి చేయాలి. ఆయన పెద్ద మనిషి, మన తెలంగాణకు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి అన్నీ ఆలోచించి చేయాలి. నేనే ముఖ్యమంత్రి, తెలంగాణ నాదని నమ్ముకుంటా అంటే జనాలు ఊరుకోరు కదా.
అవును. Okay bro, thank you.
Okay అన్న.
సెంట్రల్ యూనివర్సిటీలో సుమారు 400 ఎకరాలకు పైగా అడవులని మన తెలంగాణ గవర్నమెంట్ తీసేపిస్తుంది. సో చాలా మంది స్టూడెంట్స్ అందరూ కూడా ఫైట్ చేస్తున్నారు దానికోసము.
పట్టుకోను.
మీ అభిప్రాయం ఏంటండి?
ఆ చెట్లను ఉండడం చాలా మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే మన చెట్ల పరంగా పర్యవేక్షణ కేంద్రం అనేది చాలా బాగుంటుంది.
అవును. అంటే రీసెంట్ గా revanth Reddy గారు ఒక మాట అన్నారు, అక్కడ జంతువులు ఇట్లా ఏం లేవు, జస్ట్ నార్మల్ గా అంటున్నారు.
ఇంకా
కాకపోతే చాలా మంది జంతువులు కూడా అన్ని ఉన్నాయి.
అవును,
సో అవి తీసేస్తే మన ప్రజలకు మనము ఆక్సిజన్ కానీ ఇదంతా కూడా చాలా కష్టమే.
నష్టమే. అంతా అందుపరంగా అంత కాలుష్యం అనేది ఎక్కువ అవుతుంది. మన చెట్లు ఉండడం వలన మంచి ఆరోగ్యంగా చాలా ఇదిగా ఉంటారు.
అంటే ఇప్పుడు జనాలు కానీ ఎవరు ఎంత చెప్పినా కూడా revanth Reddy గారు వినట్లేదు. సో అసలు ఆయన చేసింది కరెక్టే అంటారా?
వినడం లేదు, లేదు, కరెక్ట్ కాదు. ఇంతవరకు ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే చెట్లు ఉండడం వలన చాలా మంది ఆక్సిజన్ అనేది కోల్పోతారు.
చెట్లు కోసం కాదు.
ఇప్పుడున్న ఈ పొల్యూషన్ వలన చాలా మందికి ప్రమాదం ఎక్కువ ఉంది. చెట్లు ఉంటే మనకు మంచి జరుగుతుంది ఆక్సిజన్ కోసం.
ఓకే, అంటే ప్రజల తరపున మీరు గవర్నమెంట్కి ఏం చెప్తారు?
ప్రజల తరపున చెట్లు ఉంటేనే బాగుంటుంది అని అనుకుంటున్నాము. ఉండాలా, ఉండేది కాదు. ఎందుకంటే మన గౌతమ బుద్ధుడు ఫస్ట్ నుంచి మన చెట్లు అనేది పెట్టినారు. చెట్లకు రోడ్లకు ఇరువైపులా చెట్లు పెట్టినారు. మనకు అడవులు వన్యప్రాణులు అనేది చాలా బాగుంటాయి.
ఓకే అండి, thank you.